హాయ్ ఆల్, అందరికీ నమస్తేనండి. టుడే నేను సంక్రాంతి కోసం పప్పు చెక్కలు చేశానన్నమాట. ఇది మా ఇంటి స్టైల్లో అండి. పప్పు చెక్కలు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా, ఇది మాత్రం మా ఇంటి స్పెషల్. దీనికోసం నేను బియ్యపు పిండి, అలానే వేరుశనగ పప్పుని నానబెట్టి పొట్టు తీసేసి ఇలా గ్రైండ్ చేసి ఉంచుకున్నాను. పెసరపప్పు, పచ్చిశనగపప్పు అవి కూడా నానబెట్టేసి ఉంచుకున్నాను అనమాట. దీనికోసం టూ ఇంచెస్ బటర్ తీసుకున్నాను అండి. తర్వాత ఒక బౌల్లో బియ్యపు పిండి, కారము, ఉప్పు అండ్ then నువ్వులు కూడా వేసుకున్నాను. మీరు నువ్వులు ఎన్ని వేసుకుంటే అంత మ- అంత టేస్టీగా ఉంటదన్నమాట. కొంతమంది జీలకర్ర యాడ్ చేస్తారు, నేనైతే జీలకర్ర యాడ్ చేయలేదండి. దీనికోసం పెసరపప్పు వేసుకున్నాను. అవి నానపెట్టినవి పొట్టు తీసేసాను. తర్వాత పెస పచ్చిశనగపప్పు కూడా అలానే నేను నానపెట్టి వేసుకున్నానండి. అలానే వేరుశనగ పప్పుని నేను కొంచెం గ్రైండ్ చేసి ఉంచుకున్నాను కచ్చా పచ్చాగా, అది కూడా యాడ్ చేశాను. ఇది యాడ్ చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి పప్పు చెక్కలు. తర్వాత కొంచెం బట్టర్ కూడా వేసేసుకున్నానండి. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత వాటర్ పోసేసుకొని బాగా కలిపెట్టుకొని ఒక ముద్దలాగా చేసుకున్నాను. అంటే చపాతీ ముద్దలాగా అన్నమాట. మీకు తెలుస్తుంది, ఇంకా మనం ఇలా బాల్ చేసుకుంటే చక్కగా మన చేతికి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఒత్తినా కానీ కొంచెం బ్రేక్స్ కానీ ఏమీ రావు, బాగుంటుంది అనమాట. ఇలా ఒక చపాతీ ఉండలాగా చేసుకుంటే చాలు. తర్వాత ఇలా అన్ని ముద్దలు చేసి నేను ఇలా రెడీగా ఉంచేసుకున్నానండి. తర్వాత పూరీ ప్రెస్లో ఇలా పెట్టి నొక్కేసుకున్నాను. హ్యాపీగా చక్కగా క్యూట్గా చందమామల్లాగా చక్కగా వచ్చేసాయండి. ఇవన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఒక్క ఈ బాండీలో నాకు ఏడు ఎనిమిది అలా పడతాయి అన్నమాట ఒకేసారి. అందుకని నేను ఒక ఎయిట్ అయితే నేను అలా ఉంచుకున్నాను. ఇలా అంతేనండి, కాగిన ఆయిల్లో ఇవి వేసేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి crispy గా అండ్ then చాలా టేస్టీగా వచ్చేసాయండి. ఆ నువ్వులున్నాయి, వేరుశనగ పప్పు అన్నీ ఉన్నాయి కదా, తింటూ ఉంటే క్రంచీగా చాలా బాగా వచ్చేసాయండి. చూసారు కదా, పని మాత్రం కొంచెం కష్టమే ఇది. బట్ నేను ఎప్పుడూ చేయలేదు, ఇది నేను ఫస్ట్ టైం అనమాట ఇక్కడ నేను చేయడము. ఎప్పుడు ఇండియా నుంచి నాకు వస్తూ ఉంటాయి. ఈ అమెరికాలో మా హస్బెండ్ హెల్ప్తో నేను ఇది చేశానండి. అబ్బా, ఇద్దరు ఉండాలండి పప్పు చెక్కలకి మాత్రం. ఎంతో crispy గా ఎమ్మీగా వచ్చేసాయండి. ఈ సంక్రాంతికి మ్, నేనైతే చేసుకున్నాను, కానీ వీడియో లేట్ అయిపోయింది. Thank you all for watching.